అందరికీ praise Lord. Welcome to Bible quiz. ఈరోజు బైబిల్ లోని పొడుపు కథలు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, అరణ్యంలో కేక, హెచ్చరిక కేక, నీటిలో మునిగాక, ఎందరు చెప్పాక, కారాగారం చేరాక, కనుమరుగయ్యాక, ఎవరిని నేనెవరిని? కరెక్ట్ ఆన్సర్ బాప్తిసమిచ్చు యోహాను. రెండో క్వశ్చన్, అదిగో మనిషి, మనిషి కడుపులో పుట్టాను, మత్స్యం కడుపులో పడ్డాను, ఎవరిని నేనెవరిని? ఆన్సర్ యోనా. మూడో క్వశ్చన్, గింజేమో చిన్నది, పోలిక పెద్దది, అనేక మందికి ఉపయోగకరం, ఎవరిని నేనెవరిని? The correct answer ఆవగింజంత విశ్వాసం. నాలుగో క్వశ్చన్, అన్నేసి చూడు నన్నేసి చూడు, ఎక్కువైతే కాలితో తొక్కారు, ఎవరిని నేనెవరిని? The correct answer ఉప్పు. ఐదో క్వశ్చన్, మహాసముద్రం, మమతలు లేని సముద్రం, ఒకరిని రక్షించెను, ఒకరిని చంపించెను, ఎవరిని నేనెవరిని? The correct answer ఎర్ర సముద్రము. ఆరో క్వశ్చన్, వస్తా ఏమీ తీసుకురారు, పోతా ఏమీ పట్టుకొని పోరు, ఎవరిని నేనెవరిని? The correct answer మనిషి. ఏడో క్వశ్చన్, కడుపులో పోట్లాట, భూమి మీద నేత్రాశ, ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే, ఎవరిని నేనెవరిని? The correct answer ఏశావు. ఎనిమిదో క్వశ్చన్, కటకటలో చిన్నోడు, కలలెన్నో చెప్పాడు, అక్కడ అధిపతి అయ్యాడు, ఎవరిని నేనెవరిని?
The correct answer యోసేపు. తొమ్మిదో క్వశ్చన్, ముసలితనానికి ముచ్చటైన కబురు, విని మూగబోయాను, చూసి మాట్లాడాను, ఎవరిని నేనెవరిని? The correct answer Zechariah. 10వ క్వశ్చన్, నడవడానికి కాళ్ళు లేవు, చూపడానికి చూపు లేదు, మాట్లాడడానికి నోరు లేదు, కానీ దారి చూపిస్తాను, ఎవరిని నేనెవరిని? The correct answer నక్షత్రం.